హాయ్, సౌదీ నుండి రియాద్లో ఇది హయాత్ మాల్కి వచ్చాను. మా వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు నేను వచ్చాను కాబట్టి దనూబ్కి వెళ్ళి ఇయర్ బడ్స్ తీసుకున్నా. దనూబ్లో ఈ ఇయర్ బడ్స్ తీసుకునే చోట ఆవిడ సేల్ చేసే లేడీ ఉంది, ఉమెను. ఆవిడ ఉండగా మనం వీడియో తీయకూడదు, దాన్ని కొనేటప్పుడు తీసామంటే నన్ను పట్టుకుంటారు. ఇక్కడ కెమెరా కానీ వీడియో కానీ ఆడవాళ్ళ ముందు ఓపెన్ చేయకూడదు, తీయకూడదు అన్నమాట. సో ఆఖరికి తీసేసుకున్నాను. దీన్ని అన్బాక్సింగ్ చేద్దామని వచ్చాను కార్లోకి వచ్చాను. చూడండి, ఇక్కడ ఓపెన్ చేస్తాను. అయితే దీని ప్రైస్ వచ్చేసరికి 38 రియాలు పడింది నాకు ఇక్కడ డబ్బులు. నాకు ఉండేది పాతదే, అయితే ఈ పాడైనవి అంటే ఈరు వైర్లు అనమాట, పాడైపోయినాయి. సో డ్రైవింగ్లో మాట్లాడతాకి ఇబ్బంది అవుతుంది, ఫోన్ మాట్లాడుతున్నా ఉండకూడదు అనమాట. చూడండి, ఇక్కడ 38 రియాలు పైన ఉంది, చూడండి చూపిస్తాను. ఫోన్ మాట్లాడుతున్నా డ్రైవింగ్ చేయకూడదు ఇక్కడ. ఫోన్ మాట్లాడుతున్న డ్రైవింగ్ చేస్తే ఫైన్ పడిద్ది. ఆ ఫైన్ కానీ ఎందుకు లేదని చెప్పి 38 రూపాయలు పోతే పోయింది అని చెప్పి తీసేసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంటని. ఇలాంటివి చాలా తీసుకున్నాను ఇండియాలో కూడా. సో ఇక్కడ కూడా తీసుకున్నాను. చాలా రేట్లు కాస్ట్లీ కూడా ఉన్నాయి. సో ఇది ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి తీసుకున్నాను. డెల్షా అంట కంపెనీ. ఇది ఎంత ఊపిద్దో ఊపు చూడాలి. దాని ఈరు అంటే I mean charger point ఉంది కదా, చాలా డెలికేటెడ్, అది చాలా డెలికేట్గా ఉంది. అది ఇప్పుడు బిఫోర్ ఇది డబ్బా ఫోన్లకు ఉండే ఛార్జర్ అనమాట. ఇది చూడండి, సి టైపు డబ్బా ఫోన్లకి ఇస్తారు కదా చిన్నదే, అదనమాట. బాగాలేదు. సో బాక్సు తీసాను, ఎలా ఉంటుంది వైట్ది అనుకున్నాను. సో బ్లాకే నాకు ఇష్టం అనుకో, నో ప్రాబ్లం. సరే ఓపెన్ చేస్తున్నది, ఎటు ఓపెన్ చేయాలో చూస్తున్నానులే, ఇబ్బంది పడమాకండి. డెల్షా చూడండి. సరే అక్కడ ఓపెన్ చేస్తే ఉన్నాయి కానీ ఛార్జింగ్ లేదు దాంట్లో. ఛార్జింగ్ పెట్టాను. పైన డప్పు కూడా చాలా డెలికేటెడ్గా ఉంది. అయితే ఎలా వాడదాం ఏంటో చూద్దాం అనుకున్నాను కానీ వాడేసాను. వాడేసిన తర్వాత రికార్డింగ్ చేస్తున్నాను, వాయిస్ రికార్డింగ్. సో నాయిస్ వస్తుంది, చాలా డెలికేటెడ్గా ఉంది, అంతేం బాగాలేదు. ఎనివే నో ప్రాబ్లం, కొంతకాలం డ్రైవింగ్ పర్పస్ మీదే, డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడటానికి ఇబ్బంది అవుద్దని తీసుకున్నాను. 38 రియాళ్ళు అంటే ఇండియా కాస్ట్ వచ్చేసరికి 878 రూపాయలు అవుతుంది. Okay, no problem. Thank you watching my channel.